సో హాయ్ ఫ్రెండ్స్, ముచ్చట ఏంటంటే మా బొమ్మరిది గడ అయితే ఓపెన్ టెన్త్ పాస్ అయిపోయాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈయనకి ఉచ్చి ఆగుతలేదు, షుగర్ పేషెంట్ కాబట్టి. మేము ఇది మేము ఇది అని పొద్దున్న నుంచి చంపుతాడు. బచ్చల అరుణ్, బచ్చల సమ్మయ్య వాళ్ళ అయ్య పేరు. ఇది టీసీ, ఇది మేము బచ్చల అరుణ్. చూసిరు కదా, బొమ్మది గాడు అయితే డైరెక్ట్ పాస్ అయిపోయాడు. ఎంత? నలభై ఆరు ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై ఆరు యాభై తొమ్మిది.
అరే గట్ల చెప్పుతావా, అరే గట్ల చెప్పుతావా? ఏ అరే నేను ఆ ఇజ్జత్ తీసిన బాగా ఇచ్చే.
చూపించిర్రు వాళ్ళ డైరెక్ట్ మొత్తం. అరే ఎట్లా పాస్ అయినావు బొమ్మ నువ్వు?
నిజం నేను పాస్ అయినా ఫెయిల్ అయితే బాధపడాలి,
ఏ నైంటీ నైన్ కావాలా నీకు? తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది కావాలా డైరెక్ట్?
పాస్ అయితే గట్ల చెప్పు మరి వాళ్ళకు.
అది వందకు తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది మొత్తం తొంభై తొమ్మిదిలే.
మొత్తం తొంభై, మొత్తం తొంభైలే
ఎంత అంటే మొత్తం తొంభై తొమ్మిదిలే. ఏడు కాడి డైరెక్ట్ పాస్.
అట్లుంటుంది మళ్ళీ మనతోటి.
డేంజర్గా పాస్ అయినవరా. ఇవి అయితే నెంబర్లతో పని లేదు మావానికి. అని మెమో చూపించుడుతోనే మొత్తం పీ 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 చూసి మొత్తం పా మొత్తం పాస్ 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 అన్నాడు. బొమ్మది పాస్ అయినా. ఏం సంగతి నెక్స్ట్ ఏంటిది రా ప్లాను?
ఆర్డీఓ అవుతావా, ఆర్డీఓ అవుతావా, నిన్ను ఏడ పడతానే మళ్తా, నువ్వు ఇడిదే ముట్ట.
ఏంటిది ఏంటిది?
ఆర్డీఓ అవుతా, నువ్వు ఏడ కనబడతా ఆడనే మళ్తా.
ఆర్టీఓ కాదురా, అది ఆర్టీఓ.
ఏదైతే గదే కదా, అదే అవుతా.
ఆర్టీఓకి ఫుల్ ఫారం ఏంటిదిరా?
ఫుల్ ఫామ్ ఏంటిదంటే అత్తడు కారు ముంగట ఆపుతాడు, ఎక్కించుకొని దెంగెత్తాడు. అత్తడు కారు ముంగట ఆపుతాడు, ఎక్కించుకొని దెంగెత్తాడు.
ఆర్టీఓకు అర్థం.
గంతే. నిన్ను నిద్రపోనీయా, నీ బండి ఏడ కనబడితే ఆడికే నేను పోస్ట్ చేసుకొని డైరెక్ట్ నిన్ను మళ్తా, దాన్ని పట్టుకొని అయిపోయినా కానీ రేపు కారు కొంటావు.
దీన్ని పట్టుకోనే ఇప్పుడు ఆర్టీఓ అయిపోయినావు నువ్వు.
సెకండ్ నైన్లో మరి గాడ ఓమిని కారు ఉండేనాట, గూడ్స్ మారి అందుకదా తెలుసుగా. అరే మన బడ్జెట్లో పాడా
సరే ఇగో ఇదేంటిది ఇది?
అదా, అది మా అయ్య పేరు
మీ మీ అయ్య పేరు ఏంటిదిరా? మీ అయ్య పేరు ఏంటిది?
సమ్మయ్య,
ఇదేంటిది ముంగడిది?
బచ్చల సమ్మయ్య.
గంత లేటుగా ఆలోచిస్తాను ఏందిరా?
అరే మరి ఆర్టీఓ ఆలోచించడం అంటే గట్టనే ఆలోచిస్తారు, లేటుగా లేటుగా ఆలోచిస్తేనే పనులు అవుతాయి.
సరే మొత్తానికైతే పాస్ అయ్యిండు బొమ్మరిది గాడు. డైరెక్ట్ ఆర్టీఓ అయిపోతాడట. ఆర్టీఓ అయ్యి నాలుగు ఆరుని ఆపుతాడట.
నిద్ర నిద్ర పోనీ నిన్ను ఆగు.
ఆర్టీఓ ఫుల్ ఫామే తెలుస్తలేదు నీకు, ఆర్టీఓ అయిపోతావా? చిచా చెప్పురా.
నువ్వు ఆర్టీఓ కాదు, ఆర్టీఓ కింద పీసీ కూడా కాదు.
పిఏ
ఈయనకి నైంటీ కాదు, అర్ధ షేరు పోపియాలి తమ్మునికి, వేరే అవుతాడు.
పాస్ అయిపోయాడు బొమ్మ. మొత్తానికి అయితే నైట్ అండ్ డే నిద్ర పోకుండా చదువుడే చదువుడు, చదువుడే చదువుడు, చదువుడు. ఎట్లా అంటే
కష్టపడ్డా బావ, ఘోరంగా కష్టపడ్డా.
కష్టపడ్డా, ప్రతిరోజు పని చేసిన, ప్రతిరోజు ప్లాన్ చేసిన, ప్రతిరోజు నాకు సండే లేదు మండే లేదు ఇప్పటికీ కూడా.
నైట్ నిద్ర పోకుండా నన్ను లేపి మరీ అడిగేది వాడు. ఎట్లా అంటే
నువ్వు ఇవన్నీ నువ్వు ఇవన్నీ చదివి వాళ్ళ వాళ్ళకైతే చెప్పు.
అరే ఆగురా, నైట్ పన్నెండు కానీ ఒకటి కానీ వాని చదువు, వాడు ఎంత చదివిండంటే వాడు పాస్ కావాలన్న వాళ్ళకు ఒక్కల వాళ్ళ అక్క కోరిక నెరవేర్చిన వాడు.
చూడు మొత్తం వందలే వచ్చినాయి, ఒకటే తక్కువ కాలే.
నలభై తొమ్మిదికి వంద, నలభై నలభై ఆరుకు ఆగురా,
ఆహా నలభై తొమ్మిదికి వంద కాదు, నలభై తొమ్మిదికే వంద వచ్చినాయి నాకు.
నలభై తొమ్మిదికి నలభై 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 ఆరుకు వంద, ముప్పై తొమ్మిదికి వంద, నలభై తొమ్మిదికి వంద, ముప్పై తొమ్మిది ముప్పై ఆరుకు వంద, మొత్తం వందలే వచ్చినాయి పాస్ బొమ్మది వాడు.
అట్లుంటాయా మొత్తం. ఇగో పీ పీనే మనకు పీ కన్నా వేరేది ఏది రాదు, మొత్తం పాసే.
ఎట్లా అంటే
మన
పొద్దున లేచుడుతోటే బుక్కు మొత్తం తాటు మొత్తం బుక్కు మీదనే కాన్సన్ట్రేట్.
పాస్ అయినా
చెప్పురా నీ కష్టం చెప్పురా.
నా కష్టం ఎట్లనంటే గట్లనే
బాత్రూమ్ పోయేటప్పుడు కూడా బుక్ పట్టుకొని పోయినా డెడికేషన్ వాని డెడికేషన్ డెడికేషన్ వాని డెడికేషన్ వాని డెడికేషన్.
పాస్ అయినా.
మొత్తానికి అయితే పాస్ అయ్యిండు. లామినేషన్ చేయించుకోరంటే లామినేషన్ ఏంటిదని అంటాడు అవలాగాడు.
అరే
ఇవ్వ ఇవ్వందా సంతకం అవ్వాలి లేకపోతే పని చేయదా అంటాడు. లామినేషన్ అంటే కూడా తెలియదు సుల్లియానికి.
ఆర్డీఓ అవుతారట, ఆర్డీఓ అవుతారట.
అదే అదే లామినేషన్ అంటే ఏంటిది బాబు? అది
లామినేషన్ అంటే మళ్ళీ ఎవడెవడో సంతకాలు ఇవన్నీ ఎందుకు లొల్లి.
లామినేషన్ అంటే సంతకం కాదురా, కింద పైన పేపర్ పెట్టి.
అరే అరే గిది అమ్మ గిన్నెలో పెట్టి పిండి పాంచి కొడతాయి పాయ, పిండి పాంచి కొడతాయి పాయ అని ఒక్కడికి బ్రెయిన్ లేదు, బర్రె.
అరే లామినేషన్ అర్థం మంచి
మళ్ళీ దానికి దానికి వంద రూపాయలు పెట్టాలి. ముందే బుచ్చ బతికైతాందిరా ఇంట్లో అని అంటే ఇగో చూడు ఇంత మంచి ఎట్లా ఇగో ఈడ ఈడ గట్టిగా గిట్లా మలిచి పిన్ను పాంచి కొడితే ఎటు పోదు అది.
లామినేషన్ జలిగి చేయకపోతే ఎలుకలు
ఏ దానికి లామినేషన్ కట్టించాడట.
ఎలుకలు కొరుకుతాయి రా బొమ్మ, ఎలుకలు కొరుకుతాయి. ఇదే
ఎలుక జిట్టు తాకుతుంది, నువ్వు ఎక్కువసేపు చూపెట్ట కాళ్ళకు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అటు ఇటు చూసి ఫెయిల్ అనే ఉద్యోగం వస్తుంది.
ఫెయిల్ కాదురా, ఫెయిల్ అయితే ఇది ఎందుకు వస్తుంది నీకు?
ఏమో మరి నిన్ను నమ్మేటట్టు లేదు.
ఫెయిల్ అయితే ఇది ఎందుకు వస్తుంది? ఇగో ఇక మంచిగా ఎంజాయ్ చేసుకో. అటు
నేనైతే పాస్ అయినా సాల్.
వాని బాధ ఎట్లుండే తెలుసా? అరే ఆగురా నేను చెప్పనీరా. సరే నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు. అరే నువ్వు ఎట్లా చదివి నువ్వు చెప్పురా.
నేను ఎట్లా చదివిందంటే గట్లనే చదివినా.
అరే ఈడొక అవలగాడు రండగాడు ఈడు తయారయ్యిండు.
నిజం చెప్పాలంటే నేను పాస్ కావాలని అసలు నేను ఎగ్జామ్ రాస్తందుకు ఇంత కష్టపడి నేను పాస్ అయినందుకు అంతెవరనంటే దేవుడు. రెండు కొబ్బరికాయలు కొట్టి
ఈ అక్కను
మా అక్క అక్క నువ్వు చేయబట్టి నేను పాస్ అయినక్క. అక్క రేపు నీ నీ పేరు మీద రేపు దేవుని కాడ రెండు కొబ్బరికాయలు పాస్ అయినా. ఇలా ఫుల్ సంతోషంగా ఉన్నావా? కానీ నిన్ను మాత్రం నిద్రపోనీయ. నేను ఆర్డీఓ అయితా, నేను మెర్లిరుతా.
ఆర్టీఓ కాదురా అది, ఆర్టీఓ.
గదే అయితా గదే అయితా నేను నిద్రపోనీయ. నీకు నీ కళ్ళకి వెళ్ళి నీళ్లు కాదు రక్తం చుక్కలు కారాలే. అట్లా అట్లుంటుంది మళ్ళా మనతోటి.
నన్ను
ఇంటికాడ నుంచి లత్తనం అంటే ఊళ్ళో ఎవ్వరికి అద్దె కళ్ళు పంపిస్తే తాత ఎక్కడున్నాడా అంటే అత్తాన్రా మనవాడా ముయ్యని అంటే రోడ్డు మీద ఉంటా నేను. ఏమనుకుంటాను
ఆర్టీఓ ఆఫీస్లో
మొత్తం నువ్వు భూపాలపల్లి జయశంకర్ భూపాలపల్లి జిల్లా దాటవు.
ఇప్పుడు ఇది డైరెక్ట్ ఆర్టీఓకు పేపర్ అనుకున్నా.
అయిపోయింది. రేపటి నుంచే రా ఆర్టీఓ ప్రిపేర్ అవుతా. సరే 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 నెత్తురు మరిగే రాగాలే తీయ వెళ్ళిపోతా మరి స్పాట్లా.
నేను లైన్ బండికి పోతాను కాదురా మరి, భూపాలపల్లి కనబడా
నువ్వు కాశ్మీర్లో ఉన్నా కన్యాకుమారి ఉన్నా కానీ నేను అక్కడికైనా వస్తా.
అక్కడ పోస్ట్ వేయించుకుంటావా?
తెలుసు కదా ఓమ్ని కారు బుర్రం బుర్రం గూడ్స్ వచ్చినట్టు రావాలి.
బుర్రు బుర్రు వారా. అగో నీ తమ్ముడు తిరుగుతాడు కదా రోడ్డు మీద.
టుడే సండే, ఆనికి ఫుల్ మండే.
అయ్యి అవ్వాలి ఇంగ్లీష్ మాట్లాడుకుందాం వాళ్ళ కాసేపు బొమ్మది.
ఇప్పుడు నువ్వు
Today pass, today tenth exam pass.
Today tenth exam
Pass. మా తాత ఫుల్ డిచ్, ఎందుకంటే సీసా కళ్ళు.
వదిలారా? మాకు లేదారా మరి?
పైసలు లేవని అంటే పాట అడుగుతావా, నా ఉసురు తాకుతుంది. నీ ఇంట్లో మనమే, నీ ఇంట్లో దుబ్బు, ఇంట్లో మనమే, నీ ఇంట్లో దుబ్బు.
అరే నేను అమ్మ తోడు, నువ్వు నేను నిన్ను కష్టపడి ఇరవై నాలుగు గంటలు లేపి మరి నీకు నేను నీకు ఎగ్జామ్ రా రాపిత్తి చదివిపిస్తే నువ్వు మీ అక్క పేరు పెడతావు. లాస్ట్కి పోయి రెండే కొబ్బరికాయలు కొట్టినా పాస్ అయినా అంటావు. అరే
నేను నేను తెంగేస్తా, నాకు అద్దు, నా టీ షర్ట్ ఏమద్దు.
మరి ఊ అంటే
నా సరే, నా నీ ఏడుపే నా ఎదుగుదల.
దేనికిరా, ఏ దేనికి ఎడతాను ఇప్పుడు నువ్వు?
నేను పాస్ అయినా అంతే,
పాస్ అయిన సంబరంతో.
దీన్ని గింత టార్చర్ కానీ నైట్ పన్నెండు గంటలకు లేపి మరి చదివిపిస్తే నువ్వు వాళ్ళ అక్క పేరు పెడతాను. సరే ఓకే, ఎవ్రీ డాగ్ వండే ప్రతి కుక్కకు రోజు వస్తుంది.
ఇదంతా కాదు, నేను పాస్.
అట్లా మా బొమ్మ కనుక రోజు వచ్చింది. ఓకే, దానికి నేనేం ఫీల్ కాను.
నిజం నిజం చెప్పాలంటే మా బావలేంది నేను ఉన్నా, ఎందుకంటే మా అవ్వ అన్నాడు కాబట్టి నేను అన్నా. నాకు బొచ్చడంత బువ్వ పెడతారు, తింటందుకు నన్ను అంతలేదు. నేను ఆర్టీఓ అయినా, ఎందుకంటే మా బావ ఉన్నాడు.
ఆర్టీఓ కాదురా టెన్త్, అది కూడా ఓపెన్ టెన్త్. అది అదేందో కలెక్టర్ జాబ్ కొట్టినట్టు రాజకీయాలు చెప్తాను ఏంద్రా?
ఇది ఎందుకు, ఇది దేనికి ఎక్కడికి రాది?
అరే అట్లా ఇసురకురా రండా, నువ్వు ఎట్లా ఎన్ని దొడ్డి పోకుండా కష్టపడ్డావు, నువ్వు ఎట్లా నీకు ఇట్లా పడతావారా?
మరి చూసిరుగా మొత్తం పీపీపీ వంద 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 అట్లుంటాయి మళ్ళా మనతో వంద వంద టోటల్ పాస్.
మొత్తం పీపీపీ మొత్తానికైతే బొమ్మది ఆడి కష్టపడి కష్టపడి మొత్తానికైతే నెరవేర్చుకున్నాడు. ఇదే సాధించుడు అంటే ఎవరినైనా ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే మా బొమ్మది అని తీసుకోండి. ప్రతి కుక్కకు రోజు వచ్చినట్టు మా బొమ్మది అని ఒక రోజు వచ్చింది, ఈ రోజు అయితే వచ్చింది.
ఈరోజు అయితే నేను పాస్ అయినా. అరే నువ్వు సపోర్ట్ చేయకరా డెక్కలోడా, ఈడ ఆగుతలేడు. టికి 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 దీంతో కొట్టిన వాళ్ళు ఇది గుంజుకున్నాడు అంటే ఇప్పుడు మెట్ట పట్టుకొని వచ్చి మెట్ట టికి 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 అని కొడతాడు.
డైరెక్ట్ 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 ఇప్పుడు మెమోతోటి, ఈ మెమోతోటే డైరెక్ట్ ఆర్టీఓ అయిపోతాడట బొమ్మది ఆడు.
ఆర్టీఓ ఇక రేపటి నుంచి కోచింగ్ తీసుకుంటా.
అశోక్ లీలా మొత్తం లారీ పేరు చదవరా అంటే అశోక్ లేలాండ్ అని చదివి పద్నాలుగు రైళ్ళ లారీ అన్నాడు, ఈడు ఆర్టీఓ అవుతాడట, ఈడు రండా పడకవాడు. సరే మన బండ్లో ఎంత టనే చేస్తారా పాసింగ్?
ఏముంది, ఓ పది బకెట్లు చేసి బకెట్లు పోసి పోసుకొని పోతే అయిపోయాయి.
ఏముంది పాసింగ్ ఎంత ఇప్పుడు? ఎన్ని రోజులు నాతో ఉన్నావు? కొన్ని రోజులు. ఇప్పుడు ఆర్టీఓ కావాలంటే ఇవన్నీ తెలియదా రా, ఏ బండికి ఎంత పోతారనేది?
నేను సపరేట్ కాంటా పెట్టుకుంటా.
సపరేట్ కాంటా కాదురా బాటు. లారీలా ఈ ట్వెల్వ్ టైర్కి ఇంత, ఫోర్టీన్ టైర్కి ఇంత, సిక్స్టీన్ టైర్కి ఇంత అని ఉంటాయి కదా.
ఆహా, దీనికా? దీనికి పాసింగ్ ఇరవై రెండు అంటే
అంతేనా?
ఫోర్టీన్కి ఏమో
యాభై.
అరే టైర్లు వాళ్ళ దెంగుతాడు బాయుడు. అరే టైర్లు వాళ్ళ దెంగుతాడు బాయుడు. ఏ టైర్లు పలుకుతాయి.
టైర్లు వెళ్తారా?
యాభై ఎత్తే బండి బతకది. పాసింగ్ ముప్పై ఒకటి ముప్పై రెండే.
ఇప్పుడు ఆర్టీఓ ఆయన పాస్ చేసిన పాపానికి ఈడు ఆర్టీఓ అయిన నన్నే పట్టుకుంటాడు ఫ్రెండ్.
నేను ఆర్టీఓ ఆర్టీఓ.
ఇగో దాచుకొని మంచిగా
అరే నేను పిన్ పంచ్ కొట్టుకొని దాచుకోవాలి.
చదువుకొని బాగుపడు.
దీనికి లామినేషను నామినేషను ఏదో ఒకటట.
బొమ్మది అయితే మొత్తానికి అయితే పాస్ అయితే అయిపోయిండు. వానికైతే కొద్దిగా కంగ్రాట్స్ కామెంట్లలో వారేయరు ముఖం మీద. క్యూట్.
నేనైతే మస్తు కష్టపడ్డా,
ఎందుకు ఆయనకి ఆనంద బాష్పాలు కింది నుంచి వస్తాను కానీ వాడు ఆపుకుంటాడు.
కష్టపడి పాస్ అయినా నేను.
దీని గురించి మనం రేపటి రోజున మళ్ళీ ఏం చేస్తాడో నేను దాని గురించి కూడా మీకు సపరేట్ వీడియో అది తీసి పెడతా.
రేపటి రోజు అంటే ఇగేం లేదు, ఎట్లనైనా ఇక ఆర్టీఓ అయిపోయినా,
ఆర్టీఓ కాదు, ఓపెన్ టెన్త్ పాస్ అయినాను.
ఓపెన్ చేసి పాస్ అయినా నెక్స్ట్ ఆర్టీఓకి అప్లై చేస్తా.
సపోర్ట్ చేసిన ఈయన పక్కకు ఉన్న అమ్మాయికి వాళ్ళ సారుకు చెప్పురా.
నాకైతే మస్తు సపోర్ట్ చేసిర్రు ఎగ్జామ్ రాసేటప్పుడు.
ధన్యవాదాలు.
చాలామంది అంటే ఒక అమ్మాయి కూడా ఉండే సిస్టర్, ఆమెనైతే మస్తు సపోర్ట్ చేసింది.
సిస్టర్ చెల్లెమ్మ
ఎట్లుంటుంది బాగా మంచిగా నా నాకు రాసింది.
రాసి లైట్గా చూపించిందంట మొత్తానికి అయితే.
నాకు తొందర తొందరనే నేను నేను మెల్లగా రాస్తే చూపించింది.
రాసిచ్చుడు కాదురా, చూపించిందను.
అప్పుడప్పుడు కొన్ని తప్పులు పోతే గిట్ల రాస్తా నువ్వు అని బెదిరించింది.
రెండు కొబ్బరికాయల వీళ్ళు మంత్రం ఫలించింది.
రెండు కొబ్బరికాయలు కొట్టిన.
నైట్ అంతా మంత్రాలు చేసిపోయేది పొద్దున నాకు.
ఓం బగే బగ బుగే బగి బాబో అది నీకు దొడ్డికి పెట్టాలి.
Right, bye friends.
Bye అందరికీ. మీరు కూడా చదువుకోకుండా ఊళ్ళో పిచ్చి కుక్కలు తిరిగినట్టు తిరగకుర్రి. కొంత కొంతమంది అని కాదు, బాగా మంది తిరుగుతారు. కొద్దిగా రాసుకోర్రి. అటో ఇటో మన మనకు మనకు చదువు అనేది ఉండాలి.
పిచ్చి కుక్క లెక్క అంటే నీ లెక్క.
నే నా లెక్కనే నా లెక్కనే నేను కూడా తిరిగినా, నేను కూడా అట్లనే తిరిగినా.
ఇప్పుడైతే ఒక దారిలో పోతాను.
నేనైతే ఇప్పుడు ఒక ఒక దారి ఒక దారిలో అంటే ఒక దారిలో పోతానా ఏదో ఒకటి.
డాంబర్ రోడా సిమెంట్ రోడా? మూల
మట్టి రోడ్డు.
అంతకుముందు అంతకుముందు దుబ్బ రోడ్ ఉండే, ఇప్పుడు కొద్దిగా మట్టి రోడ్డుకి వచ్చిన. మట్టి రోడ్డు మీద నుంచి కొద్ది కొద్దిగా హైవే మీదకి పోదాం అనుకుంటాను మెల్లమెల్ల. మీరైతే అట్లా గాలి తిరుగుడు తిరగకూర్రి, బండ్ల మీద తిరగకూర్రి ఎక్కువ. నేను మొన్ననే బర్రెను గుద్దిన
బండ్ల మీద అంటే పోయి బర్రెని గుద్దిండు మా మరిది ఆడు. పన్నెండు వేల దండగ కట్టించిండు మొన్న నైటు.
అట్లుండే. మొన్న పన్నెండు వేలు నేను కట్టలే, మా బావనే కట్టిండు.
కుక్కని కొట్టినాడు,
చెంప మీద నుంచి రెండు తెంగిండు.
కుక్కని కొట్టాడు.
ఎందుకు గుద్దినవురా?